వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం నుంచి విచ్చేసినటువంటి ముస్లిం సోదర సోదరీమణులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, ఆమర్తలూరు మండలం మాల్పూరు గ్రామం నుంచి, మూల్పూరు గ్రామం నుంచి విచ్చేసినటువంటి ఎస్సీ, బీసీ, ఓసీ సోదర సోదరీమణులకు, చుండూరు మండలం చుండూరు గ్రామం, మండూరు గ్రామం బీసీ సగర నాయకులందరికీ వందలాది మంది ఈరోజు ఈ యొక్క మన కేంద్ర కార్యాలయానికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ నుంచి వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచి ఈరోజు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. గత 4 సంవత్సరాల 8-9 నెలల కాలంలో పార్టీ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి చేసినటువంటి లబ్ధి కానీ, అందించినటువంటి సుపరిపాలన కానీ చూసి మన ఈరోజు పార్టీని తెలుగుదేశం పార్టీ వదిలి చాలామంది వందల వేల సంఖ్యలో నాయకులందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ, ఈ యొక్క వేదిక పైన ఆసీనులైనటువంటి జిల్లా అధ్యక్షులకి, మల్లికార్జున గారికి, మీ యొక్క సమన్వయకర్త, మీకు వేమూరు నియోజకవర్గానికి కొత్తగా వచ్చినటువంటి సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు గారికి, నా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలో ఒక రకమైనటువంటి అపోహలు క్రియేట్ చేశారు, సృష్టించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు, కొంతమంది మన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని అపోహలు వరికూటి అశోక్ బాబు పట్ల సృష్టించినటువంటి మాట వాస్తవం. కొండపి నియోజకవర్గంలో ఇటువంటి కార్యకలాపాలు జరిగాయి.
చాలామంది వరికూటి అశోక్ బాబు అనగానే అయ్యో చాలా గట్టిగా మాట్లాడతాడు, నాయకులందరినీ ఎదుర్కొంటాడు అన్నటువంటి ఆపోహని సృష్టించారు. నిజానికి నాకు తెలిసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు అశోక్ ఉన్నంత సాధు స్వభావి కానీ మంచివాడు కానీ నేను ఎవరిని చూడలే పార్టీలో. అందుకే అశోక్ని కొండపి నుంచి కాదు వేమూరు నుంచి మనం పోటీ చేయిస్తే పార్టీకి కానీ వేమూరు నియోజకవర్గ ప్రజలకు కానీ ఉపయోగకరంగా ఉంటారు అన్నటువంటి ఉద్దేశంతో మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు, మీ యొక్క మనిషిగా ఉంటాడు, మీలో ఒకటిగా కలిసిమెలిసి ఉంటాడు అన్నటువంటి ఉద్దేశంతో పార్టీ అధ్యక్షుల వారు వేమూరు నియోజకవర్గానికి పంపించడం జరిగింది. మీరు ఎవరు ఏ మాటలు చెప్పినా కూడా అశోక్ పట్ల నెగటివ్గా ఏం చెప్పినా కూడా నమ్మవద్దు. నేను చెప్తా ఉన్నాను అశోక్ గురించి. నేను 2015 నుంచి చూస్తా ఉన్నా. అశోక్ అంతటి మంచి వ్యక్తి మరొకసారి చెప్తా ఉన్నాను, నిజంగా మీకు రావడం పార్టీకి మంచిది, మీ అందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం. మీరందరూ కూడా వేమూరు నియోజకవర్గంలో గతంలో ఎలాగైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారో అదే స్ఫూర్తితో అంతకన్నా ఎక్కువ పట్టుదలతో ఈసారి 2024 ఎన్నికల్లో కూడా అశోక్ బాబుని గెలిపించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో నేను నిజానికి చుండూరుకు వచ్చాను లాస్ట్ టైం. చుండూరులో మనం వాలంటీర్స్తోనూ, సచివాలయ కన్వీనర్స్తోనూ, జేసీఎస్ కన్వీనర్స్తోనూ సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో వాలంటీర్స్ దగ్గర నుంచి, సచివాలయ కన్వీనర్స్ దగ్గర నుంచి, జేసీఎస్ ఇన్ఛార్జెస్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే ఈ మార్పులు చేర్పులు అన్నటువంటివి జరిగాయి. మీకు కూడా గుర్తుంటుంది. ఇంకా ఏదైనా కానీ అవసరాలుంటే, ఇంకా ఏదైనా పనులు కానీ ఉంటే మీరు మీ యొక్క సమన్వయకర్త అశోక్ బాబు గారితో మీరు కానీ డిస్కస్ చేసి నాకు తెలియజేసినట్లయితే నేను పార్టీ అధ్యక్షుల వారితో చర్చించి డిస్కస్ చేసి ఆ సమస్యల్ని పరిష్కరించేటటువంటి అవకాశం మీరు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. కొంతమంది సామాజిక వర్గం లోపలనే ఇప్పుడు ఎస్సీల్లోనే కొన్ని వర్గభేదాలు సృష్టించేదానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎంఎల్ అని, ఎండీలని వాళ్ళల్లో వాళ్ళకి ఒక సార్ట్ ఆఫ్ ట్రబుల్ క్రియేట్ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. వీటిని నమ్మవద్దు. మనకు అందరూ కూడా కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా సమానమే. ఏ ఒక్కరిని కూడా మనం నిర్లక్ష్యం చేసేటటువంటి అవకాశం లేదు. పార్టీ అధ్యక్షుల వారి ఆదేశం ప్రకారం మన పార్టీ బడుగు బలహీన వర్గాలకి చెందినటువంటి పార్టీ, మైనారిటీస్కి చెందినటువంటి పార్టీ.